Hi hello నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ఇక ఈ రోజు నుంచి ఫస్ట్ FINALIST కోసం టాస్క్ల మీద టాస్క్లు, ఒక్కరోజే నాలుగు టాస్క్లు జరిగాయంటే చూసుకోండి ఇంకా ఎలా ఉండబోతుంది ఈ వీక్ అంతా కూడా టాస్క్లు టాస్క్లు టాస్కుల్లో చివరికి ఎవరు FINALIST అవ్వాలని మీరు అనుకుంటున్నారో కమెంట్ చేసేసేయండి. దీనికంటే వీడియోలోకి వెళ్ళే ముందుగానే సో ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోమని రిక్వెస్ట్ అయితే చేస్తున్నానండి. ఎందుకంటే ఎంతో కష్టపడి మేము కూడా చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క సపోర్ట్ నాకుంటే ఇంకా బాగుంటుందనేది నా ఫీలింగ్ అండి. సో ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తే సో చూసే నాకు కూడా కొద్దిగా హ్యాపీగా ఉంటుంది. సరే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు ఫస్ట్ టాస్క్ ఆల్రెడీ చూసాము, immanuel అలాగే పవన్ కళ్యాణ్, నెక్స్ట్ వచ్చేసరికి రీతు, వీళ్ళ ముగ్గురు అయితే ఆడతారు కదా. ఇక్కడ చాలా అంటే చాలా గొడవ కూడా జరిగిందండి. టాస్క్ చెప్పినప్పుడు బిగ్ బాస్ ఏమన్నాడంటే, మీలలో మీరు ఫస్ట్ డిసైడ్ చేసుకుని ఎవరు ముగ్గురు ఆడుతారో మీరు సెలెక్ట్ చేసి నాకు చెప్పండి.
సరే అని చెప్పేసి అందరూ సోఫా దగ్గరకు వచ్చేసి ఎవరి ఒపీనియన్స్ వాళ్ళు చెప్తున్నప్పుడు సంజన గారు ఒక మాట అన్నారు. సో నేను ఫస్ట్ రౌండ్ ఆడతాను అని చెప్పేసి పాపం ఆమె అడిగింది. దాని తర్వాత అమ్మాయిలకనైతే ఇంకా కంఫర్టబుల్గా ఉంటుంది అని కూడా చెప్పింది. సో ఇక్కడ దాంట్లో తప్పుగా ఏమి లేదు కదా, ఆమెకి కంఫర్ట్ ఏది ఉందో అది చెప్పడంలో తప్పు లేదు. ఇక్కడ జెండర్ డిఫరెన్స్ అనేది లేదనే విషయం అందరికీ తెలుసు, అది తెలిసే ఆమె కూడా వచ్చింది. కానీ ఇక్కడ కళ్యాణ్ అన్న ఒక మాట నాకు నచ్చలేదు. మీరేంటి ప్రతిసారి జెండర్ జెండర్ అంటారు, అంటే అమ్మాయిలతోనే ఆడతాము లేకపోతే అబ్బాయిలతో ఆడను అన్నట్టుగా అంటారంటే, అక్కడ అబ్బాయిలతో ఆడను అని చెప్పలేదు, వీళ్ళతో కంఫర్ట్ ఎక్కువగా ఉంటుందనే మాట చెప్పింది అంతే. సో కళ్యాణ్ కొన్నిసార్లు చాలా గౌరవంగా మాట్లాడతాడు, ఎవరితో ఎక్కువ ఎక్కువ తుస్కారంగా కూడా అట్లా ఏమీ మాట్లాడు. కానీ అప్పుడప్పుడు సంజనా గారితో మాట్లాడేటప్పుడు ఇలా అన్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. వేరే వాళ్ళతో చాలా డీసెంట్గా ఉంటావు కదా, అప్పుడప్పుడు ఈమెతో వచ్చేసరికి ఎందుకు ఆమె బాధను అర్థం చేసుకోవాలి, కానీ అట్లా మాట్లాడడం కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. సరే ఇక ఇది పక్కన పెట్టేసి ఇక త తనూజ వచ్చేసి నేను ఫస్ట్ అసలుకి ఈ టాస్క్ ఆడను, first task, so second task నుంచి నేను వెళ్తానులే అన్నట్టుగా చెప్పింది. దాని తర్వాత భరణి గారు వచ్చేసి నేను ఆడతాను అని చెప్పగానే ఇక భరణి గారు ఆడుతున్నారు అయితే నేను కూడా ఆడతాను అన్నట్టుగా చెప్పిందంట. దాని తర్వాత భరణి గారిని ఇట్లా గీకి మనం తర్వాత టాస్క్కి వెళ్దాము అన్నట్టుగా చెప్పింది. ఇక్కడ ఈ అమ్మాయి ఏంటి ఇప్పుడు దివ్యలాగా ఇప్పుడు ఈ అమ్మాయి ఆయన్ని కంట్రోల్ చేస్తూ ఉన్నట్టు అయిపోతుంది. ఈయనకేంటంటే పక్కన వెళ్ళి సుమన్ సుమన్ శెట్టి గారితో నేను వెళ్తాననేసరికి తనూజ కూడా వస్తానంటుంది పోటీగా, మళ్ళీ వద్దులే మనం తర్వాత వెళ్దాము అని అంటుంది అని చెప్పి పక్కన వాళ్ళకి చెప్పుకొని, అది బాధో లేకపోతే what ever పక్కన వాళ్ళకి చెప్పుకుంటూ ఉంటాడు వాళ్ళ గురించి వీళ్ళ గురించి. అలా కాకుండా ఈయన స్ట్రైట్ ఫార్వర్డ్గా అన్నీ మాట్లాడితే చాలా బాగుంటుంది ఆయన గేమ్. ఇదే వచ్చింది. ఎందుకంటే మనం మనకేదైనా ఇబ్బంది కలిగినప్పుడు అమ్మ నువ్వేంటి నాకు చెప్పేది, నా ఆట నాకు తెలుసు కదా, ఎప్పుడైనా కానీ నేను పోటీ పడాలనుకుంటున్నాను అని చెప్పుంటే బాగుంటేది కదా. సో ఇక దాని తర్వాత వచ్చేసి ఆమె నాతో పోటీ పడుతుంది, నేను వెళ్తే ఆమె కూడా వస్తుంది, ఇవన్నీ అనవసరమని నాకైతే అనిపించింది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి అక్కడ కామ్గా ఉండింది రీతు. రీతు సోఫా దగ్గర కామ్గా ఉండి అప్పుడు అందరూ కలిసి ఏం డిసైడ్ అయ్యారంటే ఫస్ట్ వచ్చేసి డేమాన్ పవన్, అలాగే immanuel, పవన్ కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు వెళ్తారనేసరికి ఇక సంజన గారు కూడా సరే ఓకే ముగ్గురు అబ్బాయిలే కదా, ఆ అమ్మాయిలు ఎవరు తీసుకోలేదు కాబట్టి ఓకే అనేసి అందరూ బయటకు వచ్చేసారు. దాని తర్వాత రీతు ఏం రైజ్ చేసింది, ఈ అమ్మాయి ఆలోచించుకొని ఆలోచించుకొని సోఫా దగ్గర ఏమీ మాట్లాడకుండా ఇక్కడికి వచ్చేసి ఏం వాళ్ళ ముగ్గురిని ఎవరు సెలెక్ట్ చేశారు, ఏమి ఇప్పుడు నేను కూడా ఆడాలనుకుంటున్నాను అని చెప్పేసి పాయింట్ రైజ్ చేసింది. ఇక్కడ ఇక్కడి నుంచి గొడవ మొదలైంది. సో గొడవ మొదలయ్యి ఏం ఎవరు మీ అంతటా మీరే డిసైడ్ చేసేసుకుంటారా, ఇక్కడ నేను కూడా చెప్పాలి కదా, సోఫా దగ్గర చెప్పొచ్చు కదా అని చెప్పేసి తనూజ అంటుంది. ఇక అదేంటి సోఫా దగ్గర నేను ఆలోచించుకుంటున్నాను, నాకు ఆలోచించుకునే టైం కూడా ఇవ్వకుండా మీరే డిసైడ్ అయిపోయి వాళ్ళ ముగ్గురే అని చెప్పేస్తే అదేంటి అని చెప్పేసి ఇక్కడ పెద్ద గొడవ తనూజాకి రీతుకి. ఇక్కడ తనూజ కూడా కొన్నిసార్లు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఎక్కువ మాట్లాడలేక లోపలికో లేకపోతే ఇంకెవరి దగ్గరకు వెళ్ళి వీళ్ళ గురించి చెప్పేసేయడం, దాని తర్వాత వచ్చి మళ్ళీ కామ్గా ఉండడం, ఇట్లా కొన్నిసార్లు ఫ్లిప్ అవుతూ ఉంటుందని అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ గొడవంతా జరిగిన తర్వాత మొత్తానికి డేమాన్ని అందరూ కలిసి ఒప్పించి రీతుని ఆ ప్లేస్లో పెడతారు. ఇక్కడ కూడా డేమాన్కి పాపం సాక్రిఫైస్ చేయాల్సిన బాధ, సాక్రిఫైస్ అని కాదు కానీ తను ఇంకేం చేస్తాడు రీతు కోసమే కదా అని చెప్పేసి అందరూ కలిసి బతిలాడిన తర్వాత ఫస్ట్ ఛాన్స్ రీతుకి ఇస్తారు. అందుకని Immanuel, Ritu, Pawan Kalyan first game అయితే ఆడతారు. దాంట్లో immanuel గెలుస్తాడు. ఇక సెకండ్ ప్రోమో ప్రకారం మనకు అనిపించింది ఏంటి, సో గెలిచాడు కాబట్టి తను వచ్చేసి ఇక ఎవరిని సెలెక్ట్ చేసుకుంటావు హౌస్ మేట్స్ అంటే సంజన గారిని సెలెక్ట్ చేసుకున్నాడు. పాపం నిజంగా ఈ టాస్క్ చాలా హార్డ్ అండి. నిజంగా సంజన గారు అసలుకి చాలా అంటే చాలా బాగా ఆడారనే చెప్పాలి. ఎందుకంటే ఆమెకి అంత వల్ల కాదని తెలిసినా కానీ ఓకే నేను ప్రూవ్ చేసుకోవాలి, ఏదైనా టాస్క్ వచ్చింది కదా నేను ప్రూవ్ చేసుకుంటానని ఆమె ఆడిన విధానం చూస్తే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని అనిపించిందండి. ఎందుకంటే అబ్బాయిలతో ఆడను ఆడను అన్న ఆమె ఓకే ఇక తనైతే సెలెక్ట్ చేసుకున్నాడు. నాకు ఒక డౌట్ అయితే వచ్చింది, ఇక్కడ immanuel ఈమెతో ఆడారు, ఇప్పుడు ఈమె ఓడిపోయింది, ఇక ఈ ఫినాలీ టాస్క్ నుంచి ఈమె రిమూవ్ అయిపోతుందా లేదా మళ్ళీ ఏదైనా టాస్క్ పెడతారనేది చూడాల్సి ఉంది. కానీ ఇది మాత్రం చాలా హార్డ్ టాస్క్. ఆ రోప్ని పట్టుకొని లాగుతూనే దాన్ని వంచి ఆ ఇనుము లాంటి దాన్ని దాంట్లో బాల్స్ వేయాలి. ఆ బాల్స్ కూడా ఎక్కడెక్కడో ఉన్నాయి. ఆ థ్రెడ్ని అయితే వదలకూడదు. పాపం చాలా అంటే చాలా బాగా ట్రై చేసింది. ఇక్కడ నాకేమనిపించింది అంటే immanuel కొన్నిసార్లు ఏమనిపిస్తుంది అంటే సేఫ్ గేమ్ ఆడాడా అంటే ఈమెను తీసుకుని ఈమె అవుట్ అయిపోయినా పర్వాలేదు అనుకున్నాడా, లేదంటే ఓకే నాతో అంటే ఈమె గెలవాలని మాత్రం అనుకోలేదని నా మనసుకు అనిపించింది. ఎందుకంటే ఇతను చాలా స్ట్రాంగ్ అన్న విషయం, ఏ గేమ్ అయినా తను బాగా ఆడగలడన్న విషయం తెలుసు. కానీ గేమ్ తనకు కూడా తెలియకపోవచ్చు. కాకపోతే ఇక్కడ పరిస్థితి ఏంటంటే వేరే పోటీ వాళ్ళతో ఆడునుంటే, గట్టి పోటీ ఇచ్చే వాళ్ళతో ఆడునుంటే అది వేరుగా ఉండేది. ఇక ఈమెను సెలెక్ట్ చేసుకోవడం, ఈమె ఇప్పటి వరకు ఆడలేదని సెలెక్ట్ చేసుకున్నాడా, లేదు అంటే ఓకే ఎవరు గెలిచినా ఓకే అనుకుని ఆమెను సెలెక్ట్ చేసుకున్నాడో తెలియదు. కానీ మొత్తానికి ఆమె కూడా పాపం టఫ్ ఫైట్ అయితే ఇచ్చింది. కానీ ఎంత టఫ్ ఫైట్ ఇచ్చినా కానీ immanuel లాగా అంత ఆడాలంటే ఆమెకి వల్ల కాదు. పాపం ఆడింది కానీ రోప్ అయితే జారిపోయిందనమాట. ఇక చాలా బాధ అనిపించింది. కానీ ఈమెకి మళ్ళీ ఇంకొక ఛాన్స్ అయితే ఉంటే బాగుంటుంది. సో ఇక immanuel అయితే ఇలా టూ టాస్కుల్లో తనైతే గెలిచి విజయాన్ని సాధించాడు ప్రస్తుతానికి. కానీ ఈమె గెలిచినా గెలవకపోయినా ఈమె ఎఫర్ట్స్ మాత్రం నిజంగా సూపర్ అని అనిపించాయి. ఎందుకంటే ఇప్పటి వరకు అసలు గేమే ఆడలేదు, గేమ్కి కంటెండర్ అయ్యే ఛాన్సెసే రాలేదని చాలా బాధపడుతూ వచ్చింది కదా. కనీసం ఏదో ఒక ఆడే అవకాశం దొరికింది కాబట్టి ఆమె శాయశక్తుల ప్రయత్నం అయితే చేసింది. అది విన్నింగ్ are losing అనేది మన చేతుల్లో లేదు కాబట్టి సమ్ టైమ్స్ ఏదైనా జరగచ్చు. సో ఆమె ఆటలో కనిపిస్తూ ఉండడమే నిజంగా చాలా ముఖ్యం అనిపించింది. చాలా బాగా కూడా ఆడింది. కానీ చూడాలి నెక్స్ట్ ఇంకే ఛాన్స్ ఉందా, ఇక లేదంటే రేస్ నుంచి ఈమె తొలగిపోయినట్టు అనేది చూడాల్సి ఉంది. కానీ తర్వాత వచ్చే టాస్క్లు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయండి. ఇక మనకు కూడా వీళ్ళు ఆడే కొద్దీ ప్రోమోస్ ఇచ్చే కొద్దీ మనం కూడా ఎక్కువ వీడియోస్ అయితే చేసుకుంటూ ఉంటాము. హ్యాపీగా ఈ వీడియోస్ అన్నిటిని చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే ఎవరు మీకు బాగా ఆడి ఈ ఫైనలిస్ట్గా ఉండాలని మీరు కోరుకుంటున్నారో కమెంట్ అయితే చేసేసేయండి. నెక్స్ట్ జరగబోయే టాస్క్లో తనూజ ఎలా గెలిచింది, లేకపోతే ఎవరితో పోటీ పడింది, సో సెకండ్ ఫైనల్ అంటే టోటల్గా ఈ గేమ్స్ అన్నింటిలో ఎవరు గెలిచారు, ఇవన్నీ అప్డేట్స్ అయితే చెప్తూ ఉంటాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.